మౌనిక వాళ్ళ అన్నయ్య బాలుకి కాల్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. అలా వాళ్ళైతే ఫోన్లో మాట్లాడుతూ ఉండగా ఇంతలో వెనక్కి అయితే మీనా వస్తుంది. ఇక మీనా రావడం బాలు గమనించడు. ఇక మీనా అయితే వెనకే ఉండి వాళ్ళ మాటలను అయితే వింటూ ఉంటుంది. ఇంతలో మౌనిక బాలుతో ఇలా అంటూ ఉంటుంది, నీకు వదినకి ఆ శివకి ఏదో తగువైందంట కదా అన్నయ్య, ఏం తగువైంది, మీ ముగ్గురు మధ్య ఏమైంది అన్నయ్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న బాలు అయితే జరిగిందంతా చెబుతాడు. ఆ శివ వేలుడంత లేడు కానీ వాడికి ఎంత రోషమో తెలుసా, వాడు ఎలాంటి వాడో తెలుసా అంటూ శివ గురించి చెబుతూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న మీనా అయితే అక్కడే నిలబడి అన్నీ వింటూ ఉంటుంది. ఇక బాలు ఇలా అంటూ ఉంటాడు, ఇన్ని జరిగినా సరే మీ వదిన నన్ను ఏమీ చెయ్యకున్నా ఏమీ అనుకున్నా నన్ను ప్రేమగా చూసుకుంటుంది. అది కాక ఇంకొకరి దగ్గర డబ్బులు అప్పు తీసుకుని నాకు కారు కొని ఇచ్చింది మీ వదిన, అంత గొప్పది మీ వదిన. అలాంటి గొప్ప మనసున్న వాళ్ళు, అలాంటి గొప్ప ప్రేమ ఉన్న వాళ్ళు ఎక్కడైనా బ్రతికేస్తారు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మీనా అయితే వెంటనే బాలు దగ్గరకు వచ్చి బాలుని కౌగలించుకొని, ఏవండి మీరు నన్ను ఇంత బాగా అర్థం చేసుకుంటున్నందుకు మీకు నేను ఎలా thanks చెప్పాలో అర్థం కావట్లేదని చెప్పి అక్కడ బాలుని కౌగలించుకొని బాధపడుతూ ఉంటుంది. అది చూసి బాలు అయితే అయ్యో మీనా ఏంటిది లే అంటూ తననైతే ఓదార్చుతూ ఉంటాడు. ఇక మీనా అయితే మీరు నన్ను చాలా బాగా అర్థం చేసుకున్నారండి అని చెప్పి అంటూ ఉంటుంది. If you like this video please subscribe.